పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు సెప్టెంబర్ 28వ తారీఖు. లూకా సువార్త 9వ అధ్యాయము 43వ వచనము నుండి 45వ వచనం వరకు. దేవుని మహాశక్తికి జనులు ఎల్లరూ ఆశ్చర్యచకితులైరి. ప్రజలందరూ యేసు అద్భుత కార్యములకు ఆశ్చర్యపడుచుండా ఆయన తన శిష్యులతో ఇట్లనెను: చెవియొగ్గి ఆలకింపుడు, మనుష్య కుమారుడు ప్రజల చేతికి అప్పగింపబడబోవుచున్నాడు అని పలికెను. శిష్యులకు ఇది బోధపడలేదు. వారు గ్రహింపకుండునట్లు అది వారికి మరుగు చేయబడెను. కానీ ఆ విషయమై ఆయనను అడుగుటకు వారు భయపడిరి. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.